నెల్లూరు జిల్లా సంగంలోని బీసీ బాలికల వసతి గృహాన్ని సీఐ వేమారెడ్డి సందర్శించారు. వసతి గృహంలో సీఐ ఉపాధ్యాయుడిగా మారారు. బుక్ చేతపట్టి విద్యార్థులకు ఇంగ్లీష్ గ్రామర్ను బోధించారు. ఇంగ్లీష్ గ్రామర్ ఎలా రాయాలో విద్యార్థుల చేత రాయించి పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. సీఐ బోధిస్తున్న ఇంగ్లీష్ గ్రామర్ను విద్యార్థులు శ్రద్ధగా విని బుక్లో రాసుకున్నారు. వేసవిలో విద్యార్థులు ఫోన్ల వైపు మొగ్గు చూపకుండా ఇంగ్లీష్పై దృష్టి సారించాలని సూచించారు. సమయాన్ని వృధా చేసుకోవద్దని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డెన్ మల్లీశ్వరమ్మ, ఎస్ఐ రాజేష్ పాల్గొన్నారు.
మాట్లాడే వారిని ఫస్ట్ పర్సన్ అంటారు. ఏమంటారు? రాయండి. అది సింగ్యులర్ ఎస్ఐ. ఆర్డర్ ఒక వెర్బుని ఎట్లా గుర్తుపట్టాలి అని రాసుకో, ప్రశ్న రాసుకో. ఒక వెర్బుని ఒక వాక్యంలో పక్క టేబుల్లో ఉన్నటువంటి హెల్పింగ్ వెర్బ్స్ తప్పని రాసుకోండి బ్రాకెట్లో. ఈ క్రింది వాటిని
పోండి, ఆడ కూర్చో, ముందరకన్నా పోండి. సార్ దగ్గర కూర్చున్న వాళ్ళు ఆడ కూర్చోండి.
ఆర్డినరీ వెర్బ్స్ అంటారు. ఓఆర్డిఐఎన్ఏఆర్వై, డిఐఎన్ఏఆర్వై. అవును, పక్క టేబుల్లో రాశాం కదా, అవేం చెప్పాం మనం? ఏ విధముగా గుర్తుపట్టాలి? నంబర్ వన్, ఒకటో పాయింట్ రాసుకోండి. టూ తర్వాత టీఓ టూ రాసుకో, టీఓ టూ. నెక్స్ట్ వచ్చి బీన్, దాని కింద ఏఎం యామ్ ఉన్నాను. రెండో దాంట్లో should, షల్, మూడోది కూడా బి అంటే ఉండు అని అర్థం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.